నెల్లూరు నగరంలోని సీఎం హై స్కూల్ వద్ద సర్వే నెంబర్ నాలుగు వందల అరవై మూడు నాలుగు వందల అరవై మూడు బార్ రెండులో డెబ్బై ఏడు సెంట్ల భూమిలో గెజిట్ నందు నోటిఫై చేయబడినది. శుక్రవారం కొందరు వ్యక్తులు అక్రమంగా ఒక భూమిలోకి చొరబడి అనుమతి లేకుండా అక్రమ నిర్మాణం కొరకు ప్రయత్నం చేస్తున్నారని ఆ వ్యక్తులపై ఇన్స్పెక్టర్ ఆడిటర్ వక్ఫ్ బుధావన్ ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అక్రమ కట్టడాన్ని అడ్డుకొని వక్ఫ్ స్థలంలో వేసిన షెడ్లను తొలగించాలని సిఐ కోటేశ్వరరావును కోరారు వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్.
ये क्या तो वक्फ की क्या तो अल्लाह की प्रॉपर्टी है ये। आज इसमें क्या तो बहुत सारा कब्जा हो जाता है पूरा, क्या तो तीन एकड़ के ऊपर है ना। अब देखे तो क्या तो एक एकड़ा भी नहीं है, वो हालत में है। अब उसमें क्या तो दूसरे जने आधा पट्टा बना ले को है। अब है सो जरी बुरी जगह वो भी क्या तो कब्जा करना है। अल्हम्दुलिल्लाह हमारे मुसलमान भाई पूरे जने लीडर पूरे जने अवाम पूरे जने जुड़ को क्या तो आज यहाँ मस्जिद बनाना बोल को एक अहद कर ले को आज जुम्मा की नमाज चालू करे है। जो भी हर हजरात ये वीडियो देखते हैं, हर साथी उसे भी गुजारिश किया तो ये वीडियो क्या तो वैसा दूर फैलाओ और दूसरे साथियों भी बोलो क्या तो उनके आजू बाजू वाले भाया चीचे बेटे खाला बेटे जो भी अड़ोस पड़ोस जो भी साथियाँ हैं सारे साथियों को यहाँ जुड़ो। हर टाइम में भी जब भी यहाँ पुलिस आएगी हर टाइम में भी हमें जुड़ को आएंगे तो ये क्या तो उम्मीद करेंगे कि अल्लाह ताला क्या तो इसमें जल्द से जल्द क्या तो मस्जिद के लिए सूरत शक्लें बनाए। अच्छा, अस्सलाम वालेकुम।
నమస్తే అండి, నా పేరు షేక్ ఖుదావన్, వక్ఫ్ బోర్డ్ ఇన్స్పెక్టర్ని, కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తానండి. ఇప్పుడు ఇవాళ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదు చేయడం జరిగింది సిఐ గారి దగ్గర. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటంటే, వహాబ్పేటలోని అబ్బాస్ అలీ ఖాన్ మస్జిద్కు సంబంధించిన ల్యాండ్ ఉందండి. దాని సర్వే నెంబర్ వచ్చేసి ఫోర్ సిక్స్టీ త్రీ అండి. దాని ఎక్స్టెంట్ ఆఫ్ ఎకర్స్ వచ్చి తొంభై ఏడు సెంట్లు అండి. అది పూర్తిగా వక్ఫ్ బోర్డ్ కంట్రోల్లోనే ఉంది, ఎవరి అన్యాక్రాంతం కాలేదు. అది అక్కడ కొంతమంది వక్ఫ్ బోర్డు యొక్క పర్మిషన్ తీసుకోకుండా, వక్ఫ్ బోర్డుకి ఎలాంటి రిప్రజెంటేషన్ ఇవ్వకుండా వాళ్ళ ఇష్టానుసారంగా ఒక టిన్ షెడ్ లాగా వేసి ఒక మసీద్ యొక్క షేప్ ఇచ్చేసి దాంట్లో నమాజ్ చదువుతూ ఆ రంజాన్ ఉపవాసాలు అలా విరమించుకుంటూ దాంట్లో అక్కడ ఒక ఒక న్యూసెన్స్ క్రియేట్ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అది ఎవరైనా ఏమైనా అక్కడ కన్స్ట్రక్షన్ చేయాలి అనుకుంటే ఫస్ట్ ఒక రిప్రజెంటేషన్ వక్ఫ్ బోర్డుకి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వక్ఫ్ బోర్డు ఒక పర్మిషన్ ఇస్తుంది. అది పర్మిషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడ ఏమైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి కానీ వితౌట్ పర్మిషన్ ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తున్నందుకు నేను ఇవాళ one town police station C I గారి దగ్గర ఎవరైతే ఆ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళ మీద నేను కేసు బుక్ చేయటానికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఎక్కడ ఇది ప్లేస్ ఎక్కడ
ఇది వహాపేట అండి. ఇది సిఎం హై స్కూల్ దగ్గర, పాత జిల్లా జైలు పక్కన.
ఎక్కడ వస్తుంది అది? ఎ- ఎంత ఎన్ని ఎంత ఎన్ని సెంట్లు?
తొంభై ఏడు సెంట్లు అండి, తొంభై ఏడు సెంట్లు అండి.
తొంభై ఏడు.
ఇది సర్వే నెంబర్ వచ్చేసి ఫోర్ సిక్స్టీ త్రీ.
ఇప్పుడు మొత్తం తొంభై ఆరు సెంట్లు ఉందా, ఎక్స్ట్రా ఉంది అక్కడ?
తొంభై ఏడు సెంట్లే ఉంది ఆడ.
తొంభై ఏడు సెంట్లు వక్ఫ్ బోర్డు.
తొంభై ఏడు సెంట్లు. ఆ తొంభై ఏడు సెంట్లు ఒక పక్కకి వాళ్ళు ఇలా కన్స్ట్రక్షన్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆల్రెడీ టిన్ షెడ్ వేస్తారు, నైట్ టైంలో వేస్తున్నారు.
అంటే మీకు వక్ఫ్ బోర్డుకి సంబంధించిన వాళ్ళకి కానీ ఎవరికి సమాచారం లేదు.
ఏ ఎలాంటి సమాచారం లేదు, ఎలాంటి సమాచారం లేదు. ఒక ఒకేసారి ఒక టిన్ షెడ్ లాగా వేసుకొని వాళ్ళు ఒక మసీదు లాగా ఒక షేప్ ఇచ్చేసి అక్కడ ఒక మైక్ పెట్టి అజా ఇవ్వటము, నమాజ్ చదవటానికి వెళ్ళటం, పర్మిషన్ అది ఎలా తీసుకున్నారో ఏమో అది మాకు ఇన్ఫర్మేషన్ లేదండి.
కరెంట్ ఎవరు ఇచ్చారు? అది
అది ఆ నైట్ నైట్ టైంలో చేస్తున్నారు. ఆ చేసేసి అక్కడ ఒక టిన్ షెడ్ లాగా వేశారు. దాన్ని ఆల్రెడీ అలా జుమ్మా నమాజ్ చదివారు, అసరికి మగ్రిబ్కి అలా చేస్తున్నారు. తర్వాత పబ్లిక్ ఏమో గ్యాదర్ చేస్తున్నారు వీడియోల్లో.
అంటే మీరు మీరేమైనా నోటీస్ ఏమైనా ఇచ్చారా?
అసలు ఎలాంటి మాకు ఇన్ఫర్మేషనే లేదు.
వాళ్ళకి ఇప్పుడు మీరు చెప్పారా ఇట్లా మీది ఇది వక్ఫ్ బోర్డు సంబంధించిన?
ఆల్రెడీ గతంలో కూడా ఇదే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో సిఏ గారి దగ్గర కంప్లైంట్ చేయడం జరిగింది.
ఎప్పుడు చేసేది? ఎప్పుడు జరిగింది?
ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ చేశాము. వాళ్ళని పిలిచి కూడా మాట్లాడారు, వార్నింగ్ కూడా ఇచ్చారు.
ఎవరు?
వాళ్ళు మొహమ్మద్ జియా జియా అండ్ అదర్స్ అండి, వాళ్ళు అలా చేస్తున్నారు. తర్వాత సిఏ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఏమైనా పర్మిషన్ ఉంటే వక్ఫ్ బోర్డు నుంచి తెచ్చుకోండి, మీరు తెచ్చుకున్న తర్వాత చేసుకోండి అంటే ఆ ప్రయత్నాలు చేయకుండా వాళ్ళు వక్ఫ్ ల్యాండ్ వక్ఫ్ ల్యాండ్ కడతాము అంటున్నారు. వక్ఫ్ ల్యాండ్ కాపాడుకోవటానికి వక్ఫ్ అధికారులు ఉన్నారు, చైర్మన్ హానరబుల్ చైర్మన్ గారు ఉన్నారు, తర్వాత చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, డిఆర్ఓ గారు ఉన్నారు, తర్వాత వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గా నేనున్నాను. మేము అక్కడ ఏమైనా ఎంకరేజ్మెంట్ చేస్తా ఉంటే దానికి సంబంధించి మేము దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో చేసుకుంటాము. అసలు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మాకు చెప్పకుండా వీళ్ళు వచ్చి ఏదో వక్ఫ్ ల్యాండ్ కాపాడుతున్నా, వక్ఫ్ ల్యాండ్ అది అన్యాక్రాంతమే కాలేదు. అది అది ట్వంటీ టూ లిస్ట్ లో పెట్టాము, అది బ్లాక్ లిస్ట్ లో ఉంది. దాన్ని ఓపెన్ చేయాలి అంటే మేము ఓపెన్ చేస్తే కనుక అది వేరే వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళదు. రిజిస్ట్రేషన్ కాకుండా చేసాము మేము. ఇంకా అది అన్యాక్రాంతం వేడు,
అయినా ఎందుకని ఎందుకని అంటే ఏదైతే రంజాన్ ఉందో ఈ రంజాన్ మాసంలో ఇలా చేసి దాన్ని వాళ్ళు ఏదైనా ఆక్రమిస్తున్న చేస్తున్నారు కదా.
అది వాళ్ళ ఉద్దేశం ఎలా ఉందో మాకైతే తెలియదండి. మరి వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారో అదైతే తెలియదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక మసీదు లాగా ఒక షేప్ ఇచ్చేసి అక్కడ నమాజ్ చదవటము, ఇఫ్తార్ ఇవ్వటము ఇలా చేస్తా ఉండి అది వక్ఫ్ బోర్డు వెళ్ళి వెళ్ళి ఆపటము అలా చేస్తే అది ఒక పెద్ద ఇష్యూ అయిద్ది, జనాల్లో ఒక తప్పుడు సమాచారం వెళ్తది. ఆ విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. గతంలో కూడా నేను పర్సనల్ గా కూడా జియాని కొంతమందిని పిలిచి నేను మాట్లాడటం జరిగింది. జరిగిన వాళ్ళు మా మాటని బేఖాతరు చేస్తున్నారు. సిఏ గారు కూడా గతంలో ఉన్న సిఏ గారు కూడా మాట్లాడారు, మొన్న కూడా ఈ సిఏ గారు కూడా మాట్లాడారు. మళ్ళీ అక్కడ రెండు సీసీటీవీలు సీసీ కెమెరాలు కూడా ఫిట్ చేశారు. చేసినా సరే వీళ్ళు అసలు ఎవరి మాటలు కూడా లెక్క చేయకుండా వీళ్ళు వెళ్ళి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అది
ఇప్పుడు దీనికి సంబంధించి మీరు మీ చైర్మన్ చెప్పారా?
ఆ చైర్మన్ గారు కూడా తెలియపరచడం జరిగింది, ఆ సిఇఓ గారు కూడా తెలియపరచడం జరిగింది. వాళ్ళ ఆదేశాల ప్రకారంగానే నేను జిల్లా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గా నేను వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
మీ పేరు?
నా పేరు షేక్ ఖుదావన్ అండి, వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్, జిల్లా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ నేను.
ఈరోజు సుమారు మధ్యాహ్నం పదకొండున్నర సమయంలో జియా రాష్ట్ర ముస్లిం మైనార్టీ సంఘ అధ్యక్షుడు అతను జియా దిన్ హక్ మరియు అతని అనుచరులతో మన ఇక్కడ క్యాంప్ స్కూల్ దగ్గర సర్వే నెంబర్ ఫోర్ సిక్స్టీ త్రీలో అది వివాదాస్పదంలో ఉంది. కొంతమంది ఒక ప్రైవేట్ వ్యక్తి మరియు ఒక బోర్డు మధ్యలో స్థలము ఇద్దరు సంబంధించిన స్థలం లాగా ఉన్నది. అది సుప్రీంకోర్టు కూడా వెళ్ళి అతను ప్రైవేట్ పర్సన్ గెలుచున్నాడు. దాని మీద ఒక్క బోర్డు కూడా ఆ ఫార్టీ ఎయిట్ సెంట్స్ అతనికి ఇవ్వడానికి ప్రీవియస్గా జడ్జిమెంట్ ప్రకారం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం త్రీ ల్యాక్స్ అక్కడ ఒక మసీద్ కమిటీకి డిపాజిట్ చేయడం జరిగింది. అది అది తీసుకొచ్చేసి అకౌంట్కి ఒక బోర్డుకి ఒక బోర్డు ఇన్స్పెక్టర్ గారు ఇచ్చిన మెమో ప్రకారం అది డిపాజిట్ చేయమని చెప్పారు ఒక బోర్డుకి. అది అండర్ గోయింగ్ ప్రాసెస్ ఉంది. అదేవిధంగా కంప్లైంట్ కూడా గవర్నమెంట్కి మెమో పెట్టుకున్నాడు. నాది మొత్తం నా ల్యాండ్ ఉంది, అది సర్వే చేసి నా హ్యాండ్ పొలం వచ్చింది. దాని నిమిత్తం ఒక బోర్డు చైర్మన్ గారు, ఒక బోర్డు ఇన్స్పెక్టర్ గారు గవర్నమెంట్ సర్వే చేయమని ఒక బోర్డు ఒక బోర్డు ఆడిటర్ గారు తెలియపరుస్తున్నారు. అండర్ గోయింగ్ ప్రాసెస్లో ఉంది. ఈ లోపల కొంతమంది తెలిసి తెలియక ఈ ఇప్పుడు ఎవరైతే రాష్ట్ర అధ్యక్షుడు జియాన్ అతను మరియు ఎస్డిపిఓ అజీజు ఇంకా ఎస్డిపిఐ సంబంధించి కొంతమంది సభ్యులు కొంతమంది సభ్యులు అందరూ కలిసేసి ఈ రంజాన్ మాసంలో ఎవరైతే చక్కగా నమాజ్ చేసుకునే వాళ్ళందరినీ తెలిసి తెలియకుండా వాళ్ళకి మనం ఈ ముస్లిం స్థలంలో ఎక్కడైనా వెళ్ళొచ్చు అని చెప్పేసి అక్కడ మనం మసీదు కట్టుకోవచ్చు, ఎక్కడికైనా ముస్లిం స్థలాలు ఒక్క బోర్డు మనని ముస్లిమ్స్ ఎవరైనా పోయి కట్టుకోవచ్చు అని ఒక రాంగ్ మెసేజ్ ఇచ్చేసి వాళ్ళందరినీ తీసుకుపోయారు అక్కడికి. దాని మీద నేను వెళ్ళి ఒక బోర్డు ఇన్స్పెక్టర్ గారు నాకు ఫోన్ చేసి మాట్లాడారు. ఏదైనా కాంగ్రెస్ అసలు జరుగుతున్నప్పుడు ముందస్తు చర్యల భాగంగా లాండ్ ఆర్డర్ సమస్య రాకుండా నేను అక్కడ ఒక బోర్డు ఇన్స్పెక్టర్ గారు నాకు ఫోన్ చేసిన సమక్షంలో నేను పోయాను అక్కడికి. ఏంటి మీకు ఏమన్నా పొజిషన్ తీసుకుని లేకపోతే ఏమైనా రిటర్న్గా ఏమైనా ఇచ్చారా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్? అవసరం లేదు, ఇది వక్ఫ్ బోర్డు భూములు మేము వెళ్ళొచ్చు అనేది వితండవాదంగా సమాధానం చెప్పారు. దానికి నేను వచ్చేసాను. సరే వాళ్ళ ఇన్స్పెక్టర్ వక్ఫ్ బోర్డు భూములు కానీ లేకపోతే సివిల్ భూమి అయితే ఇంకా కంప్లైంట్ రాలేదు. కానీ ఈరోజు ఇందాక ఐదు గంటలప్పుడు ఐదున్నర అప్పుడు మన వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారు ఇట్లా రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చాడు. ఈ విధంగా ఇల్లీగల్ ట్రెస్పాస్ చేసి లోపలంతా అవన్నీ పగలు కొట్టేసి దౌర్జన్యంగా కొంతమంది ఆక్యుపై చేశారు. వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకొని వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ ఇచ్చారు. అదేవిధంగా ఎవరైతే ల్యాండ్ ఓనరో అతను కూడా కంప్లైంట్ ఇచ్చాడు. ఈ రెండు కేసులు కంప్లైంట్ కట్టాము. ఇల్లీగల్ ట్రెస్పాస్ మరియు డ్యామేజ్ చేసినందుకు, దౌర్జన్యం చేసినందుకు వాళ్ళ మీద ప్లస్ వన్ ఫార్టీ ఫోర్ శిక్ష అమల్లో ఉంది. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ జరుగుతున్నాయి మరియు రంజాన్ మాసం. అదే కాకుండా ఒక థర్టీ పోలీస్ యాక్ట్ ఉంటే అవన్నీ వయలేట్ చేసి అక్రమ అసెంబ్లీగా సమావేశంగా గుమిగూడి అక్కడ వితౌట్ పర్మిషన్ ఇల్లీగల్గా వెళ్ళిపోయి అక్కడ నమాజ్ చేయడానికి ప్రయత్నించారు కనుక దాని ప్రకారం కేసు కట్టాము, రెండు కేసులు కట్టాము. తదుపరి చర్య పై పై అధికారి తెలియపరిచి చర్య తీసుకుంటూ తీసుకుంటాం. ఏదేమైనా ఒకటే గుర్తుపెట్టుకోవాలి ప్రజలు, ముస్లిం యువత మేము తెలియజేస్తున్నా, ఆ రంజాన్ సంతోషం చేసుకోవాలి రంజాన్ మాసంలో. ఈ మాసంలో ఎప్పుడైనా కాదు చట్టాన్ని గౌరవించాలి, చట్ట ప్రకారం రూల్స్ ఏమైనా కనుక్కోవాలి. ఎవరో పిలిచారు కదా అని తెలియ తెలిసి తెలియక కొంతమంది వెళ్తారు. కొంతమంది పది పదిహేను మంది ప్రతి దానిలో ఇల్లీగల్గా ఇన్వాల్వ్ అవడం అవుతుంది, కేసులు కట్టడం కామన్గా ఉంది. ఎవరైతే ఎక్కువ సార్లు ఇన్వాల్వ్ అవుతాడో ఈ విధంగా ఇల్లీగల్ ఇల్లీగల్గా వాళ్ళ మీద డెఫినెట్గా రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం. ఇది పదే పదే చెప్పడం వాళ్ళకి కొంచెం ప్రతిదానికి ఇల్లీగల్గా ప్రతి విషయాల్లో కేసులు ఇరుక్కోవడం అలవాటైంది. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా తెలియట్లేదు. డెఫినెట్గా రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం ఇది కానీ కేసు ప్రూవ్ అయితే మనకి. అదేవిధంగా మేము చెప్పేది ఏంటంటే ముస్లిం యువతకి ఎక్కడన్నా కానీ ఒక ప్రైవేట్ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ ఒక రకం పేరు మీద ఉన్నప్పుడు ఆ ల్యాండ్లో పోయి మన దగ్గర ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా ఇల్లీగల్ ట్రెస్ పాస్ అవ్వడం కేసు, దౌర్జన్యం చేయడం కేసు. అదేవిధంగా వక్ఫ్ బోర్డులో కానీ లేకపోతే ఈ టెంపుల్స్ భూములు కానీ గవర్నమెంట్ భూములు కానీ అవి వాటికి కొన్ని సమస్యలు ఉంటాయి. గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ ఉంటుంది, ఈ దేవాదాయ శాఖ కింద కొన్ని భూములు ఉంటాయి. నేను హిందువులు కదా అని ఒక ప్రతి హిందూ వెళ్ళి దేవాదాయ శాఖ భూమిలో దున్నుకుంటాము లేకపోతే ఇల్లు కట్టుకుంటాము అంటే ఎవరు ఒప్పుకోరు, అక్కడ కూడా కేసులు కడతారు. అదేవిధంగా వక్ఫ్ బోర్డు కింద ఉన్న భూముల్ని దానికి ఒక పరిరక్షించడానికి కమిటీ ఉంది, చైర్మన్ ఉన్నారు, అది ఎన్నుకుంటారు. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ పరిపాలిస్తే వాళ్ళు ఎన్నుకుంటారు. ఈ పర్యావరణం వాళ్ళకి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చుకోవాలి. ఆల్రెడీ వీళ్ళు గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇది ప్రాసెస్లో ఉన్నది, కలెక్టర్ గారికి ఇచ్చారు. ఈ లోపల ఈ జిఆర్ని మరి కొంతమంది కలిసి యువతని రాంగ్ మెసేజ్ ఇచ్చేసి తీసుకుపోయేసి అక్కడ ప్రార్థన చేసి ట్రెస్పాస్ వాళ్ళందరూ కేసులు ఉన్నారు. రేపు పొద్దున ఫర్దర్గా వారేమన్నా అబ్రాడ్కి వెళ్ళాలన్నా దుబాయ్లకు కానీ వీటికి వెళ్ళాలంటే కేసులు ఉంటే ఇక వాళ్ళకి వీసాలు రావు. ఒక్కసారి కేసు ఉంటే పాస్పోర్ట్లు కూడా అన్నింటిలో ఎంటర్ అయిపోతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఏదైనా మనం చేసే చర్య మంచిగా చేయడానికి గ్రహించాలి. చట్ట ప్రకారం ఉందా ఇల్లీగల్ ఉందా తెలుసుకోవాలి. ఎవరో ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేసేసి చెప్పారు వాళ్ళే చేస్తా ప్రతి కరెక్ట్ అనుకోకూడదు. దయచేసి we are not against any community. అందరూ ముస్లిం కూడా మా సోదరులు అంటారు. రంజాన్ మాసంలో మేము అంతా ప్రొటెక్ట్ చేస్తున్నాం. మినిస్టర్ గారు కూడా నైట్ టైం కూడా ఆడ్ అవర్స్ ఇచ్చినా కూడా మేము ప్రొటెక్ట్ చేస్తూ నైట్ యువత కొంచెం చెడు ఉన్న వాళ్ళు ఇబ్బంది పెడుతున్నాం, మేము ప్రొటెక్ట్ చేస్తానే ఉన్నాం. నైట్ బీట్లు పెంచాం, సర్వేలెన్స్ పెంచాం, అన్నీ చేస్తున్నాం. కానీ ఇట్లా కొంతమంది వచ్చి ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చేసి ఈ లోకల్గా ఇక్కడ ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఈ విధంగా కేసుల్లో వాళ్ళ అమాయకులు ఇన్వాల్వ్ చేస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. ఈగానే తెలు అందరికీ తెలిసే విషయం, ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న సమస్య. అది ఒక సివిలియన్కి మరియు ఒక బోర్డు మధ్య పెండింగ్లో ఉంది. సుప్రీంకోర్టు దాకా వెళ్ళిన కేసు అది. అది ఎవరిదనేది వాళ్ళు ఫైనలైజ్ ఒక బోర్డు చేస్తారు వాళ్ళు. అది ప్రాసెస్ అవ్వడంగా చట్టాన్ని ఈ విధంగా చేతులు తీసుకొని ఆ ఒక బోర్డు భూముల్లోకి సివిలియన్ భూముల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ బౌండరీస్ ఇంతవరకు ఫిక్స్ కాలేదు. ఆ పరిణామంలో వాళ్ళు ఉంటే ఇదే అదునుగా చేసుకొని వీళ్ళ సొంత లాభానికి ఈ విధంగా వెళ్ళిపోయి చేయడం అఫెన్స్. అది మనం కేసులు కట్టాం.
ఇప్పటికైనా మార్పు తెచ్చుకొని ఉంటే బాగుంటుంది. అంత సాగింది కాదు, మేము ఇట్లా చేస్తామంటే దాని దగ్గర చట్టరీత్యా ఎటువంటి చర్యలు తీసుకోవాలో స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుని డెఫినెట్గా అవసరమైతే రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేసి వాళ్ళ మీద సర్వే పెడతాం. వాళ్ళు ఎంత వాళ్ళ. Thank you.